ఏపీలో కలకలం రేపుతున్న బర్డ్ ఫ్లూపై రాష్ట్ర వ్యాప్తంగా పశు సంవర్ధక శాఖ అప్రమత్తమైంది. జిల్లాల వారీగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం నివేదికలు కోరుతోంది. సరిగ్గా ఏడాది క్రితం నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపగా అధికార యంత్రాంగం అప్రమత్తతో ఈసారి ఎలాంటి పాజిటివ్ కేసులు నమోదవలేదు. కోళ్ల ఫారాలపై నిఘా ఉంచామని, జాగ్రత్తలు తీసుకుంటే బర్డ్ ఫ్లూను కంట్రోల్ చేయగలమని చెబుతున్న నెల్లూరు పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ చైతన్య కిషోర్తో మా ప్రతినిధి నరసింహులు ఫేస్ టు ఫేస్.
సరిగ్గా ఏడాది క్రితం గత ఫిబ్రవరిలో నెల్లూరు జిల్లాలో కలకలం రేపిన బర్డ్ ఫ్లూ ఈసారి ఏపీలోని ఏలూరు, కృష్ణా, గోదావరి జిల్లాల్లో కూడా మరోసారి వ్యాధి ప్రబలి వేలాదిగా కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై ఆయా ప్రాంతాల్లో ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటుంది. ఇంకొకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలను కూడా ఇప్పటికే పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ దామోదర్ నాయుడు ఒక ముందు జాగ్రత్త చర్యలు ఆదేశాలు కూడా ఇచ్చారు. ముఖ్యంగా గత ఏడాది నెల్లూరులో జరిగినటువంటి వేలాది కోళ్ల మృత్యువాత అంటే బర్డ్ ఫ్లూ వల్ల జరిగింది. అప్పుడు ఎలాంటి ప్రికాషన్ తీసుకున్నారు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఆదేశాలు ఇచ్చిందో మన దగ్గర ఈ వ్యాధి పట్ల ప్రధానంగా ప్రధానంగా ల్యాబ్లో అపారమైనటువంటి అనుభవం, జాతీయ స్థాయి అవార్డు కలిగినటువంటి డాక్టర్ జానా కిషోర్ మన దగ్గర ఉన్నారు. ఆయన దగ్గర అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. అసలు లాస్ట్ ఇయర్ మన నెల్లూరు జిల్లా ముఖ్యంగా చాటగొట్ల కానివ్వండి, పొదలకూరు, ముఖ్యంగా గుమ్మల దెబ్బ కోవూరు ఏరియాలో కూడా వేలాదిగా కోళ్ళు చనిపోయినాయి. ఈసారి కూడా అలా అంటుంది. ఏంది దీనికి?
బర్డ్ ఫ్లూ వ్యాధి అనేది ప్రతి సంవత్సరం కూడా చలికాలంలో అంటే August, September, October, November, December, ఫిబ్రవరి వరకు కూడా సాధారణంగా మన దేశంలో ఈ బర్డ్ ఫ్లూ అవుట్ బ్రేక్స్ నమోదవుతున్నాయి. గత సంవత్సరం మనం నెల్లూరు జిల్లాలో ఈ ఫిబ్రవరి మాసంలోనే చాటగొట్ల మరియు గుమ్మలదిబ్బ గ్రామాల్లో అవుట్ బ్రేక్ డిక్లేర్ చేయడం జరిగింది. బర్డ్ ఫ్లూతో కోళ్ళు మరణించాయనే సస్పిషన్తో మనం బర్డ్ ఫ్లూ బర్డ్ని భోపాల్కు పంపించినప్పుడు అది పాజిటివ్గా నిర్ధారణ వచ్చింది. దానికి సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మన పశుసంవర్ధక శాఖ సిబ్బంది అంతా కూడా ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గైడ్ లైన్స్ అంటే action plan for prevention, control and containment of avian influenza revised in twenty twenty one action plan ప్రకారము మనము ఆ కంటైన్మెంట్ మెజర్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా మనం ఆచరించాము. దాంట్లో భాగంగా ఏంటంటే అక్కడ మిగిలిన కోళ్ళన్నింటినీ కూడా వన్ కిలోమీటర్ రేడియస్లో ఇన్ఫెక్టెడ్ జోన్ అంటాము. ఆ ఇన్ఫెక్టెడ్ జోన్లో ఉన్న కోళ్ళన్నింటినీ కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ వెంటనే రంగంలోకి దిగి వాటినన్నింటినీ చంపి పెద్ద గోతులు తవ్వి యాక్షన్ ప్లాన్ ప్రకారం వాటిలో పూడ్చిపెట్టి ఆ వ్యాధిని అక్కడికే పరిమితం చేసి ఇంకా వ్యాప్తి చెందకుండా ఉండేదానికి అవసరమైన అన్ని చర్యలు కూడా ప్రభుత్వ ఆదేశానుసారం మనం గత సంవత్సరం చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మనకి ఇదే సమయంలో మనకి వెస్ట్ గోదావరి మరియు East Godavari, erstwhile East Godavari మరియు కృష్ణా, అదేవిధంగా కర్నూలులో కూడా ఈ బర్డ్ ఫ్లూ అవుట్ బ్రేక్స్ నమోదవడం జరిగింది. ఈ నేపథ్యంలో మా రాష్ట్ర పశుసంవర్ధక శాఖ సంచాలకులు డాక్టర్ దామోదర్ నాయుడు గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. మన ప్రభుత్వం వారి నుంచి వచ్చిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
మాంసం విక్రేతలు ఉన్నారు, వాళ్ళకి ఏమైనా డైరెక్షన్స్ ఇవ్వడం కానీ అలాంటివి ఏమైనా చేస్తున్నారు సార్?
ఇది మనము ఇప్పుడు ప్రస్తుతానికి బర్డ్ ఫ్లూ గురించి మన జిల్లాలో కానీ ఆ ఇన్ఫెక్టెడ్ జోన్ తప్ప మిగతా ఎక్కడ కూడా మనం భయపడాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది కోళ్లకు వచ్చే వ్యాధి. ఇది మనుషుల్లో స్పిల్ ఓవర్ అయితే మన దేశంలో ఇప్పటివరకు ఎక్కడో ఒకటి రెండు కేసులు తప్ప ఇంకెక్కడా కూడా పక్షుల నుంచి మనుషులకు వచ్చిన దాఖలాలు లేవు. దాని గురించి మనం ఏ రకమైన భయభ్రాంతులకి గురవాల్సిన అవసరం లేదు. శుభ్రంగా మనకి అందుబాటులో ఉన్న కోడిని మాంసాన్ని కానీ చికెన్ని కానీ మనము ఆనందంగా డెబ్బై డిగ్రీలు దాటి అరగంట సేపు ఉడకబెట్టుకుంటే ఆ వైరస్ చచ్చిపోతుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఆనందంగా మనం కోడి గుడ్లు కానీ కోడి ఉత్పత్తులు కానీ అన్నీ తినొచ్చు. అంతేకాకుండా కాకపోతే ఈ లైవ్ బర్డ్ మార్కెట్స్లో మీరు అడిగినట్టు అక్కడ కొంచెం హైజీనిక్ మెజర్స్, కొంచెం శుభ్రంగా పెట్టుకోవటము, ఆ చేతులు శుభ్రంగా కడుక్కోవటం, ఆ చికెన్ ప్రాసెసింగ్ చేసేటప్పుడు చేతులు శుభ్రంగా కడుక్కోవటం, ఇట్లాంటి హ్యాండ్ హైజీన్ ఇట్లాంటివి ఆ చికెన్ షాప్ల యజమానులు కానీ అక్కడ పనిచేసే వాళ్ళు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే కోళ్ళ ఫారంలో ఉన్న వాళ్ళు అవన్నీ కూడా అవగాహన మీలాంటి వాళ్ళ ద్వారా ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు కానీ ప్రతిరోజు జరిగే మీటింగ్లో కానీ అన్నీ తెలియజేస్తూ ఉన్నాం.
ఇది ఏపీలో బర్డ్ ఫ్లూ మరోసారి కలకలం రేపుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా గత ఏడాది అనుభవం కలిగినటువంటి నెల్లూరు జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఈ ల్యాబ్లో ఒక జాతీయ స్థాయిలో కూడా ఒక అవార్డు కలిగినటువంటి డాక్టర్ జన చైతన్య కిషోర్ చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, హెచ్ఎం టీవీ, నెల్లూరు నుంచి.